నమస్కారం అండి బాబు. మనకు ఇప్పుడు మేషరాశి నుంచి మనం 12 రాసులు ఉన్నాయి కదండి. ఈ 12 రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా, ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటది, ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం, ఇలాంటివన్నీ మనం చూద్దామండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు, అప్పుడు మనకి స్వాతి నక్షత్రం అని పెళ్లి చేసుకున్నారు అనుకోండి బాబు, అందులో కొన్ని 3 నక్షత్రాలు ఉంటాయండి. మరి బ్రహ్మాండంగా ఉంటుందండి మేషరాశి వాళ్ళకి. మరి అదే విధంగా హస్త నక్షత్రాలు చేసుకున్నారనుకోండి, ఏమన్నా చాలా ఇబ్బందులు అయిపోతాయండి. ఆయన నేను చెప్పేది నిజమండి బాబు. కాబట్టి మేషరాశి వాళ్ళంతా కూడా మంచిగా ఉండాలంటే అంటే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు, మీకు ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ సంగతి ఏంటండి మీకు రావచ్చండి. ఏమంటే అలాంటి వాళ్ళు కంగారు పడకండి, మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది. ఏమంటే మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి. ఏమంటే అయిపోయిన పెళ్ళికి మనం ఏం చేయాలంటే అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి, ఓం శరవణ భవ మంత్రం చదువుకుంటే సరిపోద్దండి. అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం, ఏమంటే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటదండి వృశ్చిక రాశి వాళ్ళతోనూ. ఏమండి బ్రహ్మాండం కాపురం ఫస్ట్ క్లాస్ అండి. మళ్ళీను అందులో విశాఖ నక్షత్రం చేసుకున్నారనుకోండి, ఏమంటే అతుక్కుపోతారండి, అయస్కాంతం ఇనుముల కాపురాలు తెగ అతుక్కుపోతారు. ఇంకా అసలు పెళ్ళం చెంగునెట్టేసుకుని వేసుకుని బజారు తీసుకెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుందండి బాబు. ఏమన్నా మిథున రాశి తీసుకున్నారనుకోండి, ఏమన్నా అసలు ఇప్పుడు మిథున రాశి అయిపోయి 14 ఆదాయం అండి బాబు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదండి బాబు, చాలా డబ్బే డబ్బు అండి బాబు. అసలు ఇంకా అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోవడమే అండి అసలు. ఏమంటే కాకపోతే అండి కొంచెం వ్యయం 2 ఉన్నాయండి, అంటే పిసినారోళ్ళు అయిపోతారండి మిథున రాశి వాళ్ళు కాస్త. ఏమంటే కొంచెం చూడండి అమ్మా, పేదవాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తా. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశికి వచ్చాం అనుకోండి, ఏమంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాశి వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి మరి? మీరు మిథున రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళని కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి. ఏమంటే ఫస్ట్ క్లాస్ 3 కోట్ల బిల్డింగ్, రేంజ్ రోవర్ కారు కొనేసారండి. ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల 10th class రాలేదండి బాబు. ఆ పిల్ల మళ్ళీ మళ్ళీ 8 కోట్లు ఎట్టి ఇల్లు కొన్నారండి. మళ్ళీ 2 కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మా అన్నయ్య అన్నారండి. ఏమంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా చెప్తామండి. ఏమంటే ఏదో సరదాగా చెప్పమండి. ఏమంటే చాలా బాధ పెట్టేసాడండి మొన్న ఒక ఆయన ఫోన్ చేసి, ఏమంటే మీ దాంట్లో సుత్తి ఎక్కువ ఉందండి, సరే పాయింట్ లేదండి అన్నాడు. అన్నయ్య అంటే అన్నగారు పాయింట్ అనడానికి ఇది ఏంటండి, ఇది ఏంటనుకున్నారండి బాబు. రాశి ఫలాలంటే ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి బ్రదరు, అంతేగాని మామూలు దానికి ఎలా అంటారంటండి. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశి చూసాం అనుకోండి, వీళ్ళకి అంటే కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటదండి. మకర రాశి వాళ్ళు చేశారనుకోండి పెళ్లి, మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి, మళ్ళీ మేష రాశి వాళ్ళు అయినా అండి, అంటే అదిరిపోద్దండి. ఏమంటే ఇంక మళ్ళీ అసలు సూపర్ అండి. ఏమంటే మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఎలా చేస్తామండి పెళ్ళిళ్ళు? ఏమంటే మన ఊరోళ్ళు మన పక్కన 50 కిలోమీటర్ల దూరం అయితే చేస్తామండి, అంతేగాని ఓ పొలమని అమెరికా ఇచ్చి ఇవ్వడమండి.
ఏమంటే గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాడమండి బాబు. ఉద్యోగం ఉన్నా సరే ఆస్తులు చూస్తామండి, ఆస్తులు లేకపోతే నో అండి. అలాంటిది కాలం అంతా మారిపోయిందండి బాబు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు. ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు. చాలా ఫీల్ అయిపోతున్నారండి మీరు. ఫీల్ అయిపోతే నేను కూడా ఫీల్ అయిపోతానండి. ఆ తర్వాత అండి కర్కాటక రాశి వాళ్ళకే మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్లి చేయొచ్చండి. ఏమండి తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి, అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి. ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలా మంది. మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో, టాపులు అండి వాళ్ళు, తోపులు టాపులు అండి. మరి వాళ్ళంతా షష్టాష్టకం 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 అని డమేలని పడిపోయారండి బాబు వాళ్ళు. ఎందుకంటే షష్టాష్టకాలను చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు వాళ్ళు కూడా డమేలు అయిపోయారు, ఇమేజ్ పాడైపోతుందండి. ఏమంటే ఇప్పుడు మనం ఈ సింహరాశి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అబ్బా భలే రాసండి బాబు. అసలు సింహరాశి దానాలే దానాలు చేస్తారండి, ఎంత మంచి వాళ్ళు సింహరాశి వాళ్ళు. ఏమంటే ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి, వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే భలే ఉంటుందండి. డెఫినిటీ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు. ఏమంటే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి, అంత బాగుంటదండి. ఏమంటే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా అండి బాబా, చీరలు కానీ ఆ ప్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పెళ్ళం ఉండాలండి బాబు. సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటదండి బాబు వీళ్ళకి. అయితే కన్యారాశి తీసుకున్నారనుకోండి, ఏమంటే బాబా మళ్ళీ చెప్తున్నాను, ద్విద్వాస రాశులు వచ్చేస్తాయండి. కన్యారాశి అండి బాబా ఎట్టి పరిస్థితుల్లో మీరు తులారాశులకి ఇచ్చేయకూడదండి బాబు. ఒకవేళ అయిపోయింది అనుకోండి, ఏమంటే ఎటువంటి ఎటువంటి బాబు. ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టులు పంచాయతీలు ఎలాగో మీరు పెద్ద మనుషులు చెప్పింది వినరండి, పోలీసు వాళ్ళు చెప్పింది వినరు, లాయర్లు చెప్పింది వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా వినరండి బాబు. మీకు మీరే మోనార్కులు. కాబట్టి కన్యారాశులు ఎవరిని చేసుకోవాలంటే అండి బాబా, మనం చక్కగా వృషభ రాశులతో బాగుంటుంది. అలాగే మనకి తులారాశి తీసుకున్నాం అనుకోండి, ఏమంటే తులారాశి వాళ్ళకి చక్కగా మనకి మేషరాశి వాళ్ళు చేసేయాలండి, బ్రాహ్మణంగా ఉంటారండి. లేకపోతే శుభ్రంగా కుంభరాశి వాళ్ళు చేసేసాం అనుకోండి సరిపోద్దండి. అలాగే మనకి ఈ యొక్క వృశ్చిక రాశిని మనం కనుక తీసుకుంటే అండి, వృశ్చిక రాశి వాళ్ళు ఏమన్నా వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం సమస్య వస్తే పారిపోతారండి. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, నిలబడాలండి, లాస్ట్ వరకు నిలబడాలా. మొగుడు పెళ్ళం అంటే ఏంటండి విడాకులు తీసేసుకుంటారా ఏంటి, కూర బాగాలేదని విడాకులు తీసేసుకుంటారండి, తప్పు కదండి. మరి ఇది ఇలా చక్కగా వృషభ రాశి వాళ్ళు చేసుకోవచ్చు, మళ్ళీ కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవచ్చు. ఏమంటే నక్షత్రాలు అన్నీ మన ఏమంటే ఇప్పుడు ఆయన ఎవరో నాకు కామెంట్ అన్నాడండి, ఏంటంటే మీరు అంతట్లో సో డైరెక్ట్ పాయింట్ సుత్తుందని. ఏమంటే 7 నిమిషాలు వీడియోలో ఏం చెప్పేస్తామండి. ఆయనకు అంతగా ఆయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆయనకు పెళ్లి అయిపోయి పిల్లలు ఉన్నారనుకోండి, ఆయనకు లవర్స్ కూడా ఉండుండొచ్చు. అయితే అలాంటివి ఏమన్నా వ్యక్తిగతాలు ఏమన్నా ఉంటే బాబు నమస్కారం అండి, మీరు డైరెక్ట్ మమ్మల్ని వ్యక్తిగత జాతకాలు అడగాలండి. రాశి ఫలాలు చూసి ఏంటండి బాబు మీరు అన్నీ అందులోనే అయిపోవాలంటారు, భలే ఉన్నారండి మీరే. ఆ తర్వాత అండి మనం ఈ వృశ్చిక రాశి వాళ్ళని మనకు వృషభ రాశి వాళ్ళని ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేసాం అనుకోండి, బ్రహ్మాండంగా కాపురం లక్కలాగా అయిపోద్దండి. ఏమంటే మనం ఈ గోళ్ళకి లప్పం పెడతాం కదండి, లప్పం అలా ఉంటుందండి, భలే ఉంటుందండి. ఏమంటే ఆ తర్వాత ధనుసు రాశి వాళ్ళని చేసాం అనుకోండి, ధనుసు రాశి వాళ్ళకి పెళ్లి చేయాలండి. ఏమంటే ధనుసు రాశి వాళ్ళకి ఎవరిని ఇచ్చేయాలండి అంటే తులారాశి వాళ్ళని ఇచ్చేసేస్తే అదిరిపోద్దండి. అలాగంటే కన్యారాశి కూడా బాగుంటుందండి. హస్త నక్షత్రాలు అయితే ఇంకా బాగుంటుందండి. అంటే చిత్త నక్షత్రం కూడా సరిపోద్దండి బాబు. అలాగంటే ఇప్పుడు మీరు మకర రాశికి వచ్చారనుకోండి బాబు, మకర రాశికి అయ్యి బాబోయ్ బాబోయ్ మీరు కర్కాటక రాశి వాళ్ళని ఇచ్చేసారనుకోండి మకర రాశి వాళ్ళకి అబ్బా తిరిగిపోద్దండి. అంటే చాలా మంది కొంతమంది అంటే ఇందులో నక్షత్రాలు ఉంటాయండి. అంటే ఆశ్లేష నక్షత్రాలు ఉన్నారనుకోండి, ఏమండి ఈ అబ్బాయిది ఇప్పుడు పూర్వషాఢ నక్షత్రం అనుకోండి, పూర్వషాఢ 4వ పాదం కానీ మరి అలాగా తర్వాత ఈ యొక్క శ్రవణ నక్షత్రం అనుకోండి, ఏమంటే కొన్ని 2 పాదాలు ఉంటాయండి. మొదటి 2 పాదాలు వాళ్ళకి చేయకూడదండి. చేస్తే అంటే కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి. అలాగే అంటే ఇకపోతే మనం కుంభరాశికి వచ్చేసాం అనుకోండి, కుంభరాశి వాళ్ళకి ఏమంటే తులారాశిని చేసామనుకోండి, ఇంచక్క భలే ఉంటుందండి బాబు. ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటారు కానండి మొగుడు పిల్లలు, అదిరిపోద్దండి బాబు కాపురం అసలు. ఆ తర్వాత మీనరాశి చేసేసాం అనుకోండి, మీనరాశి వాళ్ళకి కన్యారాశి వాళ్ళని ఏమంటే ఫినిష్ అండి, సూపర్ అండి కాపురం. కాబట్టి ఏమంటే ఈ కాపురాలు అనేటటువంటివి మనం ఈ రాసులకి నక్షత్రాలు ఏ ఏ రాసులు ఇవన్నీ కూడా లింకులు అయి ఉంటాయండి బాబు. ఒకదానికొకటి మనం ఏం చేయాలంటే పెళ్ళిళ్ళు మ్యారేజీలు చేసినప్పుడు మనకు కోదోషాలు ఉన్నాయా, కాలసర్ప దోషాలు ఉన్నాయా, ఇలాంటివన్నీ చూడాలండి. అండ్ యూట్యూబ్లో మహాపండితులు వచ్చేసారండి, దానివల్ల మొత్తం మీకు పాండిత్యం వచ్చేసి శని 3 ఏళ్ళు గురు 4 ఏళ్ళు అని వేస్తున్నారండి బాబు ప్రేక్షకులు. మీకు మీరే చూసేసి చెప్పేస్తున్నారండి. ఏమండి పంతులు గారికి 10 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, మీరు చెప్పేస్తారండి బాబు. మంగళ చుట్టూ మీరు చేస్తే ఎలాగండి బాబు, అలాగా పంతుల చుట్టూ మీరు చేయకూడదండి బాబు. అని పంతులు గారిని అడగాలండి బాబు. అడిగితే ఆయన ఆశీర్వదిస్తాడు 10 రూపాయలు ఇస్తే, అంతేగాని ఇదేంటండి బాబు. ఇప్పుడు మనం ఏమంటే ఈ 12 రాశుల మీద ఈ యొక్క ఈ ఏ ఏ రాశుల వాళ్ళు ఎలా పెళ్లి చేసుకోవాలో, అసలు దీని మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది, అండ్ ఇంకోటి ఏంటంటే బాబు ఈ యొక్క 12 రాశులకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం చూద్దామండి బాబు. ఈ వీడియోలో మొత్తం 12 రాశులకి ఎలా ఉంటుందో చూద్దాం.
ఏమండి కన్యారాశి అండి. ఏమండి బాబు, ఈ కన్యారాశులు చాలా కోపం ఎక్కువ బాబు. ఏమండి ఈ నెలలో ఈ సంవత్సరం అంతా కూడా అండి మన కన్యారాశులకి ఏప్రిల్ 13 తర్వాత రవి మేషరాశిలోకి వస్తున్నాడండి. ఏమండి బాబు, ఆ తర్వాత మనకి మన ఈ గురుడు అండి 14 మే తర్వాత అండి 2025 సంవత్సరంలో మిథునంలోకి వచ్చేస్తున్నాడండి వృషభం నుంచి. ఆ తర్వాత అలా కర్కాటక సంచారం చేసి మళ్ళీ వెనక్కి వస్తాడు అనుకోండి. అలాగే ఈ కేతు ఉన్నాడు కదండి బాబు, కేతు సింహరాశిలోకి వెళ్ళిపోయాడు. అంటే మనకి ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడానండి వేగురుడు కదండి, అందువల్ల ఫారెన్ వెళ్ళిపోవడానికి బాగుంటుంది బాబు. అవును బాబు, కన్యారాశి వాళ్ళు చాలా మంచోళ్ళండి బాబు. అందుకన్నా ఇలా ఫారెన్ వెళ్ళిపోతారు. కాకపోతే అంటే భర్తల వల్ల కొంచెం ప్రాబ్లం అండి, ఇబ్బందులు అండి. తులారాశి వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఇంకా ఇబ్బంది పడిపోతున్నారండి అసలు. అలా కన్యారాశి వాళ్ళకి అండి ఉద్యోగాలు రావట్లేదు రావట్లేదు అనేవారండి, వరుస పెట్టి వచ్చినాయండి బాబు ఉద్యోగాలు అన్నీ. అలా అప్లై చేసిన వెంటనేనండి మళ్ళీ అందుకు అండ్ నొప్పులండి కొంచెం, ఏం నొప్పులు, నడువు నొప్పులు, వెన్నుముక నొప్పులు, ఈ నొప్పులండి, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అయిపోయినాయండి బాబు. ఏమంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఏమంటారు డాక్టర్ గారు, మీ మొత్తం నడువు నొప్పి, బాడీ నొప్పి, అందుకని తినడం మానేయమంటాడండి బాబు. తినడం మానేస్తే ఎక్కడ మానేస్తారండి బాబు కన్యారాశి వాళ్ళు. అవి లేస్తేనేమో బాడీ లావుకుంటే మోకాళ్ళ మీద పడిపోయి మోకాళ్ళు ఇరిగిపోయినాయి అంటారు. తినడం మానేస్తే హాస్టల్లో ఉన్న పిల్లల్ని ఎలా మానేస్తారండి తినడం? ఏమండి మీరే అర్థం చేసుకోండి. జొన్న రొట్టెలు ఎవడెత్తాడండి హాస్టల్లో ఉన్న వాళ్ళకే? అలాగండి సీతబాధ సీతకి, పీతబాధ పీతలకి అని చెప్పేసి ఈ కన్యారాశి వాళ్ళందరికీ ఇదేనండి. అండ్ ఇప్పుడు వృత్తి ఉద్యోగంలో ఉన్నాయండి, ఉద్యోగాల్లో జీతాలు పెరిగినాయండి. ఇంకేం కావాలండి మీకు? విదేశాలకు వెళ్ళాలనుకున్నా కూడా విదేశాలు వెళ్ళిపోతున్నారండి. ఆల్రెడీ సగం మంది వెళ్ళిపోయారండి బాబు. అయితే అంటే ఇప్పుడు కన్యారాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉన్నారండి. అండ్ కోర్టు కేసుల్లో ఉన్నట్టు ఉన్నారు, కోర్టు కేసుల్లో బెంచ్ మీదకి ఇంకా రాలేదని బాధపడుతున్నారు అనుకోండి. వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారండి. ఈ సంవత్సరం వీళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్ వస్తుందండి బాబు. ఏమంటే ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, అండ్ విజిటింగ్కి జడ్జి గారు ఇస్తారనమాట. అంటే నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ టైంలో నెక్స్ట్ వారం నెక్స్ట్ 15 రోజులకి జడ్జిమెంట్ ఇచ్చారనుకోండి. అలా కేసులు ఎక్కువ కన్యారాశిలో ఉన్నాయండి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా. అలాగంటే ఇప్పుడు బిల్డింగ్లు కట్టాలనుకునే వాళ్ళు అంటారండి, ఇలా బిల్డింగ్లు కడతారండి. ఏమంటే ఇప్పుడు మీరు జాతకం చెప్పించుకున్న వాళ్ళు అందరూ ఉన్నది ఉన్నట్టు మేము చెప్తాం, కానీ మీరు బిల్డింగ్లు కట్టాలా ఇల్లు కట్టాలా అని ఎలా చెప్తామండి బాబు. అందువల్ల ఇల్లులు కట్టేవాళ్ళు ఇల్లు కడతారు, యోగాల్లో ఉన్నవాళ్ళు. అలాగే స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు తీసుకుంటారండి. అంతా బాగుంటుందండి. అంటే పిల్లలు వచ్చేసరికి అండి, చదువులు వచ్చేసరికి పిల్లలు కూడా చదువు చాలా బాగా చేసేస్తారండి బాబా. వీళ్ళకి ఫారెన్ ఏంటంటే మద్రాస్ వెళ్ళిపోతున్నారు అంతా, మద్రాస్ బెంగళూరు అండి, హైదరాబాద్లో రాజమండ్రిలో బెజవాడలో మనకి ఏంటంటే కాలేజీలు లేవనుకుంటారు ఏంటంటే అంతా ఎస్ఆర్ఎం ఇలాగా అన్ని కాలేజీలు మద్రాస్ అని తీసుకుపోతున్నారండి. అంతా బాగుందండి చదువు కూడా విద్యార్థులకి అన్నీ బాగుంటాయండి. అండ్ మీరు కూడా డబ్బు బాగా వెనకేశారండి. అండ్ పిసినారు అయిపోయి పేదవాళ్ళకి దానం చేయకుండా ఉండకూడదండి, తప్పండి అది.
కాబట్టి మీరు పరిహారాలు ఏం చేసుకోవాలంటే అండి, పరిహారాలు కన్యా రాశి వాళ్ళకి మనం చక్కగా కేతు అంటే చాదస్తం కొంచెం ఎక్కువైపోద్దండి. అందువల్ల కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకి కిలో పావు ఉలవల్లంటే అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేయాలండి. సోమవారం నాడు ఉదయం 7 గంటలకల్లా దానం చేశారు. అలాగే అంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారు ఉంటుందండి. ఆ ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవాలండి. అలాగే గరిగడ్డతో గణపతి ఆరాధన చేసుకోవాలండి బాబు. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏమన్నా మనం మమ్మల్ని అనక్కలేదు, మిమ్మల్ని ఎలా అన్నాం అలా అన్నాం అని. అలాగే మీరు కూడా సుత్తేసారు, పాయింట్ తక్కువ, ఇవన్నీ ఏమో అనకూడదండి. మాస్టర్ని అలా అనకూడదండి బాబు. శుభమస్తు.